Hi friends, welcome to my channel. All friends, good evening friends. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, మొల్ అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే నిన్నటి మీద ధరలు ఏమైనా పెరిగాయా, లేదు స్టాక్ ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో కంపల్సరీగా తెలుసుకున్నాం. ఈరోజు ధరలు అయితే కనుక గుర్రంకొండ మార్కెట్లోనూ చేంజ్ అయినాయి, అలాగే అంగళ్ళ మార్కెట్ కూడా చేంజ్ అయితే అయినాయి, పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయని ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ గుర్రంకొండ మార్కెట్, అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము పద్నాలుగో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లోనూ పెద్ద బాక్సులే, అంగళ్ళ మార్కెట్లోనూ పెద్ద బాక్సులే. ఫస్ట్ గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై వరకు అయితే టాప్ ధర పోతున్నాయి గుర్రంకొండ మార్కెట్ పెద్ద బాక్సులు. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఈరోజు గుమ్ గుర్రంకొండ మార్కెట్ నాలుగు వందల డెబ్బై రూపాయలు టాప్ ధర. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక పెద్ద బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలు పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల తొంభై వరకు అయితే పోయినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. అంగళ్ళ మార్కెట్ టాప్ అండ్ టాప్ మూడు వందల యాభై రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమాటో ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.